ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ సమావేశంలో కొట్టుకున్న కార్పొరేటర్లు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏమైంది, ఎందుకు కొట్టుకున్నారు, ఏంటనే చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ సమావేశం రసాభాసగా మారింది. పార్టీ మారిన మేయర్ గుండు సుధారాణికి ఆ పదవిలో కొనసాగే అర్హత లేదని బీఆర్ఎస్ బీజేపీ కార్పొరేటర్లు ఆందోళన చేశారు. మేయర్ చేతిలోని బడ్జెట్ పేపర్లను చించడంతో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. మేయర్ ఆధ్వర్యంలో బడ్జెట్ సమావేశాలు జరగనీయమంటూ బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఆందోళన చేశారు. ఇంకా తెలంగాణ రాష్ట్ర చిహ్నం నుంచి కాకతీయ కళారత్న కళాతోరణాన్ని తొలగించ తొలగించొద్దంటూ బీఆర్ఎస్ ఆందోళన చేసింది. కళాతోరణం తొలగిస్తే ఊరుకోమంటూ కాంగ్రెస్ సర్కార్ను బీఆర్ఎస్ కార్పొరేటర్లు హెచ్చరించారు. అయితే వీరి ఆందోళన మధ్యన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వరంగల్ కార్పొరేషన్ బడ్జెట్కు కౌన్సిల్ సమావేశం ఆమోదం తెలిపింది. మొత్తం ఆరు వందల యాభై కోట్ల రూపాయల అంచనాతో ఈ కార్పొరేషన్ బడ్జెట్ను రూపొందించారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన మేయర్ గుండు సుధారాణిని పదవిలో నుంచి దించేందుకు బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే ఆమెను పదవి నుంచి తప్పించాలని మున్సిపల్ కమిషనర్తో పాటు కలెక్టర్ను కార్పొరేటర్లు కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య మాట్లాడుతూ జీడబ్ల్యూఎంసీ సమావేశాల చరిత్రలో ఇంత పోలీసు బందోబస్తు ఎప్పుడు చూడలేదన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో తాను మంత్రిగా ఉన్నానని, అప్పుడు కూడా ఇంత బందోబస్తు లేదన్నారు. ప్రజాప్రతినిధులు ఏమైనా నక్సలైట్లా అని ప్రశ్నించారు. పోచంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజాపాలన అని రేవంత్ రెడ్డి చెప్పుకు చెప్తున్నాడు, కానీ వాస్తవికంగా రాష్ట్రంలో పోలీసు పాలన కొనసాగుతుందన్నారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లు జేబులు చెక్ చేస్తున్నారని, మహిళా కార్పొరేటర్లని కూడా చూడకుండా చెక్ చేసి అవమానపరిచారని ఆవేదన వ్యక్తం చేశారు. వరంగల్ మున్సిపల్ చరిత్రలో చీకటి రోజని అన్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks.